స్టార్ట్.
సంసిద్ధత పాఠాలు మొదటి వారం. పిల్లలు చిత్రానికి రంగులు వేయండి. చిలుక గురించి మాట్లాడండి.
ఇక్కడ చిలుక గురించి మాట్లాడండి అని ఇచ్చారు కదా. హేమబిందు, చిలుకను చూసినావా ఎప్పుడైనా?
చూసినా సార్.
చిలుక గురించి ఒక కొన్ని విషయాలు చెప్పు, నీకు తెలిసినటివి.
చిలుక అందమైన పక్షి.
Very good.
చిలక ముక్కు ఎర్రగా ఉంటాది.
ఎక్సలెంట్.
చిలకకి జామ పండు అంటే చాలా ఇష్టం.
సూపర్.
చిలకని కొంతమంది పంజరంలో పెంచుకుంటారు.
Very good.
చిలక ఒక చెట్టు మీద ఉంటాది.
Very good. Continue the lesson.
వినడం, మాట్లాడడం, గేయాన్ని అభినయిస్తూ పాడండి. చెట్టు తొర్ర, తాత బుర్ర.
గేయాన్ని అభినయిస్తూ పాడండి అని చెప్పినారు కదా, అభినయిస్తూ చెప్తావా? దా, మధ్యలో నిలబడును. మిగతా పిల్లలంతా రండి. ఎస్, అభినయిస్తూ ఇప్పుడు గేయాన్ని చెప్పాలి. ఏం గేయం తెలుసా మీకు? చింత చెట్టు తొర్రలోన. ఓకేనా? స్టార్ట్.
చింత చెట్టు తొర్రలోన చిలక ఉన్నది. తాత బోడి బుర్ర మీద పిలక ఉన్నది. చిలక ముక్కు తాత పిలక తీరు ఉన్నది. తాత మాట చిలక పలుకు లాగానున్నది. తాత కాళ్ళకున్న జోడు కిర్రుమన్నది. చింత తొర్రలోన చిలక చుర్రుమన్నది.
Very good, Hemabindu. Give big clap to Hemabindu. Super నాన్న.